ఈ పోరాటంలో మరి భారతదేశ సైనికులు ఎంతో విరోచితంగా పోరాడుతూ మన దేశ భద్రతను కాపాడుతూ మరి దేశ ప్రజలందరికీ రక్షణగా నిలబడ్డటువంటి మరి మన సైనికులకు మద్దతుగా అందరూ లేచి మరి చప్పట్లతోటి మేమందరం మీకు అండగా ఉండామని భారత సైనికులకు తెలియజేస్తూ మన మద్దతును, మన సపోర్టును, మన సంఘీభావాన్ని భారతదేశ సైనికులకు అందరికి కూడా అందిద్దామని తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. అదేవిధంగా జై భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్, జై హింద్, జై తెలంగాణ. ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా పంచాయతీరాజ్ సెక్రటరీస్ అందరూ కూడా మరి స్టేట్ కమిటీ ఆధ్వర్యంలో, పంచాయతీరాజ్ సెక్రటరీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఆత్మీయ సమ్మేళనానికి ఇచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మా సోదరుడు పొన్నం ప్రభాకరన్న గారికి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే సీనియర్ నాయకులు గౌరవనీయులు మల్రెడ్డి రంగారెడ్డి గారికి, మరి గౌరవనీయులు పెద్దలు నాగర్ కర్నూల్ ఎంపీ గారు మల్లు రవణ గారికి, ఉద్యమ నాయకుడు మరి మీ అందరి యొక్క గొంతుక ప్రతినిత్యం వినిపిస్తూ ఈరోజు మండలిలో కూడా ఎప్పుడు కూడా ఉద్యోగుల, నిరుద్యోగుల, అట్టడుగు వర్గాల సమస్యలు వినిపించే మన కోదండరాం సార్ గారికి, అదేవిధంగా డిపిఓస్ మరియు డిఎల్పిఓ మరి పంచాయతీ సెక్రటరీస్, అదేవిధంగా హర్షవర్ధన్ గారికి, పత్రికా మీడియా సోదరులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి నాతో పాటు మా అందరితో పాటు మరి సంఘీభావంగా విచ్చేస్తున్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారిని వేదిక మీదికి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మరి వారితో ఉన్నటువంటి అతిథులకు కూడా నమస్కారాలు. అదే మా మరొక గోపాల్ రెడ్డి గారు, మునుగోడు ఎమ్మెల్యే గారు కూడా వేదిక మీదకి ఈరోజు ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనానికి నలుమూలల నుంచి దాదాపుగా మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరుగుతూ ఉంది. నమస్తే.
ఈరోజు దాదాపుగా ఈ రాష్ట్రంలో నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ అన్ని జిల్లాల నుంచి ప్రాతినిధ్యం వహించేటువంటి నాయకత్వం అంతా కూడా ఇక్కడికి వచ్చి మీ యొక్క సమస్యలకు మరి సంఘీభావం తెలియజేయడం చాలా సంతోషం. ముఖ్యంగా గ్రామ పంచాయతీ అంటేనే మరి ఈ దేశానికి గ్రామాలే పట్టుగొమ్మలు. ఇవాళ దేశం యొక్క ఆత్మ ఆత్మ గౌరవం ఎక్కడుంటుందంటే గ్రామాలలోనే ఉంటుంది. గాంధీ గారు కలలు కన్న గ్రామ స్వరాజ్యం ఇవాళ పంచాయత్ సెక్రటరీల చేతిలో ఉందనేటువంటి వాస్తవాన్ని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ శాఖ ఆ శాఖకు నన్ను మంత్రిగా, ఒక ఆదివాసీ బిడ్డగా ఉన్నటువంటి చరిత్రలో ఈరోజు ఈ శాఖ బహుశా మాలాంటి అట్టడుగు వర్గాల నుంచి, అడవుల నుంచి వచ్చేటువంటి బిడ్డలకు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఎప్పుడూ దక్కలేదు. ఈ యొక్క గౌరవం ఆదివాసీ బిడ్డగా, ఆడబిడ్డగా నాకు ఈరోజు కొంచెం డిస్టర్బ్ చేయకండి, మీరు ముందటి నుంచి తిరగకండి, ఎవరన్నా వస్తే వెనుక నుంచి రండి. మరి ఈ యొక్క గౌరవాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి మీరందరూ, అదేవిధంగా రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టడంతో మరి సీఎం గారు నాకు ఈ అవకాశం ఇచ్చి మా సోదరులందరూ కూడా మరి ప్రజాప్రతినిధులు నన్ను వారి సహోదరులాగా గౌరవిస్తుంటేనే ఈ యొక్క శాఖకు మరింత వన్నె తెచ్చే విధంగా మరి నేను పనిచేయాలన్నటువంటి లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నా. అదేవిధంగా మా రాహుల్ గాంధీ గారు కూడా ఒక అట్టడుగు వర్గాల బిడ్డకు అందలం ఎక్కించాలి, అవకాశం ఇవ్వాలని ఈరోజు ఈ యొక్క రాజీవ్ గాంధీ గారు కలలుగన్న మరి గ్రామ స్వరాజ్యం, అదేవిధంగా డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా మరి గ్రామ పంచాయతీలను పటిష్టం చేయాలని ఆనాడు రాజీవ్ గాంధీ గారు కూడా కలలు కన్నారు. ఆ క్రమంలో ఈ యొక్క శాఖ నాకు అందించడం, ఈ శాఖను మరింత పటిష్టం చేయాలి, ప్రజా అవసరాలను తీర్చాలి, నా మీద నమ్మకం పెట్టుకున్నటువంటి మా రాష్ట్ర నాయకత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, పైన ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, మల్లికార్జున్ ఖర్గే గారు కానీ, అదేవిధంగా రాష్ట్ర ప్రజలు కానీ పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేయాలన్నటువంటి సంకల్పంతో మరి ముందుకెళ్తా ఉన్నాం. దురదృష్టం ఏంటంటే మనం వచ్చిన తర్వాత ఎలక్షన్స్ జరగలేదు. ఎలక్షన్స్ పెడదాం అనుకునే టైంలో మరి ఒక మంచి లక్ష్యంతో సామాజిక న్యాయం జరగాలి, మేమెంతో మాకంత రిజర్వేషన్స్ ఉండాలి అన్నటువంటి కులగణన మా సోదరుడు మరి బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలోనే కులగణన కూడా మరి వంద సంవత్సరాలు, దాదాపు తొంభై సంవత్సరాల తర్వాత, అంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులగణన జరిగింది. తర్వాత ఈరోజు మన రాష్ట్రంలోనే కులగణన జరిగి ఎవరెంతో వారికంత అవకాశాలు ఉండాలి, ఉద్యోగాలలో రిజర్వేషన్లో మరి రకరకాల ప్రాతినిధ్యం ఉండాలి అనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఆదేశానుసారం మేము కులగణన కూడా చేపట్టడం జరిగింది. ఆ కులగణన చేపట్టి మరి కేంద్రానికి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మరి భట్టి విక్రమార్క గారు టోటల్ అసెంబ్లీ తీర్మానం చేసి పంపించడం జరిగింది. ఆ తర్వాత నిన్న మొన్న కేంద్రం కూడా మరి కులగణన దేశవ్యాప్తంగా చేపట్టాలనేటువంటి నిర్ణయం తీసుకోవడాన్ని కూడా మేము స్వాగతిస్తా ఉన్నాం. దీనికోసం లేట్ అయింది. ఏది నలభై రెండు పర్సెంట్ ఇవాళ బీసీ వర్గాలు ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళ లెక్కెంతో తేలితే వాళ్ళకు కూడా రిజర్వేషన్స్ అవకాశాలు ఇవ్వాలన్నటువంటి లక్ష్యంతో చేపట్టడం మూలంగా ఇవాళ ఎలక్షన్స్ లేట్ అయింది. దానితో బర్డెన్ అనేది వాస్తవానికి మీ అందరి మీదనే పడతా ఉంది. ఎందుకంటే ఎక్కడ పని జరగకుంటే మరి రకరకాల ఇబ్బందులు వస్తాయి. పని జరగాలంటే మీ మీదనే వర్క్ లోడ్ ఎక్కువైతా ఉంది. దానికి తోడు గతంలో గ్రామాలలో విఆర్ఏలు, విఈఓలు, విఆర్ఓలు లేదా ఇతరత్ర సిబ్బంది ఉండేది. గత ప్రభుత్వం ఎలాంటి అసంబద్ధమైనటువంటి ఇంజస్టిస్ డెసిషన్స్ తీసుకుందో మీకు తెలుసు. కాబట్టి వాళ్ళని తొలగించడం, వాళ్ళు చేసేటువంటి పనులను కూడా మీ మీద జరగడంతో మీ మీద వాస్తవానికి పని ఒత్తిడి అనేది జరుగుతున్న మాట వాస్తవం. అందుకనే అందుకనే మీరు ఇచ్చినటువంటి న్యాయమైన డిమాండ్లు, ఆర్థికంగా ఉండేటువంటి డిమాండ్లు కొద్దిగా టైం తీసుకొని చేసుకుందాం. కానీ ఇచ్చినటువంటి డిమాండ్లలో వాస్తవానికి టూ థౌజండ్ నైన్టీన్లో కొంతమంది ఎగ్జామ్స్ రాసి జాబ్స్లోకి వచ్చారు. బట్ వాళ్ళ యొక్క కాలాన్ని ఫోర్ ఇయర్స్ తీసుకోలేదు. ఎందుకు ఏంది అనేది ఒక విచిత్రమైనటువంటి కొన్ని నిర్ణయాలతోటి కూడా మీరు ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి మాట వాస్తవం. అదే కాకుండా ఇవాళ మొక్కలు, మరి మొక్కలు ఇస్తే ఆ మొక్కలది కూడా మేము కూడా సమీక్షిస్తాం. అది ఫారెస్ట్ వాళ్ళు మీకు మరి జీతాలు ఇవ్వాలని అటెండెన్సా అటే పెట్టడం, ఇవన్నీ కొద్దిగా నా నేను కూడా ఎప్పుడు మీతో ఇంత డీప్గా వినలేదు. ఎప్పుడు మా ఆఫీస్ దగ్గర జనాలు పబ్లిక్ లోడ్ ఉంటుంది, అప్పుడే మీరు ఆ మందిలో వచ్చి ఇస్తారు, మేము అటు వెళ్తూ ఉంటాం. ఇట్లా కాకుండా ఖచ్చితంగా ఈరోజు ఇచ్చినటువంటి మీ నిర్ణయాలన్నీ, మీ డిమాండ్స్ అన్నింటిని కూడా నేను తప్పకుండా మరి సమీక్షిస్తాం. తొందరలోనే తొందరలోనే నేను మా సెక్రటరీ లోకేష్ గారు, మరి సృజన గారు, మన శాఖ వారు అందరితోటి మరి మీరు ఎంతమంది వస్తారు మీ సంఘం తరపున డిసైడ్ చేసుకొని మరి ఒక డేట్ పెడతాము. తప్పకుండా ఆ రోజు రండి. అందులో వీలైనంత వరకు చిక్కుముడులు లేనటువంటి, కోర్టుకు పోయి మళ్ళీ ఏదోదో తీసుకొచ్చలే అట్లాంటి ప్రాబ్లమ్స్ లేనటువంటి అన్నీ కూడా నేను క్లియర్ చేయించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా మీకుండే సమస్యలను దృష్టిలో పెట్టుకొని నేను కూడా రాష్ట్రంలో ఎక్కడికి పోయినా నాతో ఈజీ యాక్సెస్ ఉంటుంది, మీకు అందరికి తెలుసు. అందరు ఎక్కడికి పోయినా పాపం వచ్చి మెమోరాండాలు ఇస్తున్నారు. ఆ సమస్యలు ఎంతవరకు అవుతున్నాయో తెలియట్లేదు. అందుకనే మన ప్రభుత్వం మా శాఖలో ప్రతి రెండో శుక్రవారం, నాలుగో శుక్రవారం అధికారులతోటి గ్రీవెన్స్ కూడా పెట్టినాం. అయితే మీ స్థాయి వాళ్ళు అందులో పాల్గొంటున్నట్టుగా నాకు కనబడట్లేదు. సెక్రటరీస్ కొంతమందిని అక్కడ ఇవ్వండి అంటే ఏమో మేడం మమ్మల్ని రిసీవ్ చేసుకుంటారో చేసుకోరా అని మొన్న మొన్న కొంతమంది అన్నారు. అట్లెట్లుంటుందే మీకోసమే పెట్టినామని అన్నాం. సరే అది అయితలేదు, అది మీకు ఎంత సఫలమైంది అనేది, మీకు ఎంత ఉపయోగపడ్డది అనేది నాకు తెలియదు. కానీ ఖచ్చితంగా ఈరోజు కూడా వాస్తవానికి మన లోకేష్ గారిని, సృజన్ గారిని పిలుద్దామని నేను అనుకున్నా. బట్ వాళ్ళిద్దరూ లీవ్లో ఉన్నారు కాబట్టి ఒక వన్ వీక్ అట్లా వాళ్ళు లీవ్లో ఉండడం జరిగింది. సో వాళ్ళు రాగానే, వాళ్ళ లీవ్స్ అయిపోగానే మరి నేను అనుకుంటా ఇరవై తారీఖు వరకు లేదా ఇరవై ఐదు లోపు ఒక మీటింగ్ పెట్టి మీటింగ్ పెట్టి తప్పకుండా మీరు ఇచ్చినటువంటి రెగ్యులరైజేషన్ కానీ, ఇంకా కొన్ని ప్రమోషన్స్ కానీ, ఓపీఎస్ రెగ్యులరైజేషన్ కానీ, స్పోర్ట్స్ కోటా కానీ, చనిపోయిన కుటుంబాల కానీ, మరి ఫోర్ ఇయర్స్ సర్వీస్ సంబంధించిన కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. నేను కూడా కొన్ని కొన్ని సమస్యలు ఈ మధ్యకాలంలో పరిష్కరించుకుంటూ వస్తూ ఉన్నాం. గతంలో రెండు వేల పదిహేడు పదహారులో కూడా చనిపోయినటువంటి కారుణ్య నియామకాలై కూడా ఈ మధ్యకాలంలో కొంతమంది అధికారులకు ఇష్టం లేకున్నా లేదు చేయాలి అని సీఎం గారు మేము పట్టుబట్టి అది మరి కారుణ్య నియామకాలు కూడా చేపట్టడం జరిగింది. అదే కాకుండా సాలరీస్ కూడా మన శాఖలో తొంభై మూడు వేల ఉద్యోగులు ఉంటే వాళ్లకు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఆపుకుంటూ ఆపుకుంటూ ఉద్యోగ జీతాలు పడేసరికి నెలాఖరైతుంది. అట్లా కాదు అని మరి గవర్నమెంట్ ఉద్యోగుల జీతాలు నెల మొదటి వారంలో మొదటి రోజు వేస్తే ఇప్పుడు మన తొంభై మూడు వేల ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో శానిటేషన్ వర్కర్స్ కానీ ఇతరత్ర సిబ్బంది కానీ వాళ్ళందరి కూడా గ్రీన్ ఛానల్లో ఏర్ వేయడానికి కోసం మొన్ననే జీవో కూడా తీసుకొచ్చినాం. వాళ్ళందరికీ కూడా నేరుగా హైదరాబాద్ నుంచి సాలరీస్ పడే విధంగా మరి అదంతా ప్రణాళిక చేస్తూ ఉన్నాం. అదే కాకుండా మీరు కొన్ని వర్క్స్ చేసిన ఈ మధ్యకాలంలో ఏమున్నా మీరు వచ్చేటప్పుడు కానీ లేదా మేము కూడా మా కమిషనర్ గారికి మన కమిషనర్ గారికి చెప్పి అవన్నీ కూడా తెప్పించి అందులో వీలైనంత వరకు కొంత మీ బిల్లులు కూడా క్లియర్ చేయించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు దయచేసి మన ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా, మరి నాకు వాస్తవానికి ఊర్లు కలకల్లాడాలంటే ఊర్లలో ప్రజాప్రతినిధులు కూడా ఉండాలి. ప్రజాప్రతినిధులు లేరు. మీరు ఏ ప్రోగ్రాం పెట్టినా మీరు లేదా నే మా లాంటి వాళ్ళమే వస్తున్నాం. ఆడ లోకల్గా ఎంపీపీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు ఇట్లా కొంచెం ఉంటే ఆ గ్రామంలో రకరకాల ఇంకా ఇన్నోవేటివ్గా మనం ఆలోచిస్తాం ప్రోగ్రామ్స్ అయితే. అది కొద్దిగా మనకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది గ్రామ పంచాయతీలలో సర్పంచెస్ లేక. అది కూడా తొందరలోనే క్లియర్ చేసుకుంటే మీకు కూడా కొద్దిగా సపోర్ట్గా ఉంటుంది. తర్వాత ఇందాక ఒకటి చెప్పారు, సర్పంచ్ ఉప సర్పంచ్ మరి చెక్ పవర్ ఉండింది అప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్ పంచాయతీరాజ్ యాక్ట్లో. బట్ డబ్బులు ఇచ్చేటప్పుడు పనిష్మెంట్ మాత్రం ఇచ్చినాక సంతకమేమో వాళ్ళది, పనిష్మెంట్ ఏమో మీ మీద ఉంది. సో దీన్ని కూడా మనము తప్పకుండా సమీక్షించుకొని సమీక్షించుకొని మీకు ఇబ్బంది జరగకుండా మరి మీ యొక్క ఉద్యోగ భద్రతను, అదేవిధంగా మీ కుటుంబాల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మనమందరం ఒక కుటుంబం లాగా ఈ మనమంతా ఒక టీం టీం వర్క్ చేసుకుందాం. ఇందులో విభజన అనేది లేకుండా అందరం కలిసికట్టుగా పనిచేద్దామని తెలియజేస్తా ఉన్నాను. దయచేసి మీరు కూడా ఏదన్నా చిన్న చిన్న సమస్యలు వస్తే నాకు చెప్పడం కానీ, లేదా సంబంధిత అధికారులకు కానీ, లేకుంటే మీ యూనియన్ ద్వారా ఏదన్నా మెసేజ్లు పెట్టడం కానీ, లేదా రిప్రజెంటేషన్ కానీ చేయండి. ఎందుకంటే ఈరోజు గ్రామాలలో ఆ యంత్రాంగం వేరే యంత్రాంగం కూడా లేకపోవడంతో టోటల్ బర్డన్ మీ మీద పడి మీరు ప్రెషరైజ్ అవుతున్నారు. ఆ ప్రెషర్కు గురి కాకుండా మరి ఆరోగ్యాలను కాపాడుకోండి. పని కూడా ఇష్టంతో కష్టపడండి, ఇష్టాన్ని పెంచుకొని కష్టపడండి. అది పనిష్మెంట్ లాగా కాక, మీరు ఇందాక చెప్పారు గతంలో సండే లేదు, మండే లేదు, సాటర్డే లేదు, కానీ ఈరోజు మరి అదొక హాలిడే లాగా కూడా మీరు రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. సో ప్రతి ఒక్కరికి పర్సనల్ లైఫ్ ఉంటుంది, ప్రతి ఒక్క ఉద్యోగికి. కాకపోతే ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు, ఏదైనా ఎమర్జెన్సీ వర్క్ ఉన్నప్పుడు అది మనం మానవతా దృక్పథంతో మన ప్రజలకు అవసరం పడ్డప్పుడు లీవ్లను కూడా క్యాన్సిల్ చేసుకొని వర్క్లోకి రావాల్సి వస్తుంది. బార్డర్లో సైనికుడు ఎట్లయితే మరి యుద్ధంలో వాళ్ళు ఎంతైతే గట్స్గా ఉన్నారో గ్రామం కూడా అంతే. మనం ఒక్కరం నిర్లక్ష్యం వహిస్తే ఆ గ్రామం మొత్తం ఎఫెక్ట్ అవుతుంది. అది మంచినీళ్ళు ఇచ్చే కాడ నుంచి, పారిశుద్ధ్యం కాడ నుంచి, పారిశుద్ధ్యాన్ని మనం క్లియర్ చేయించకుంటే ఊరు ఊరంతా మురుగు మురుగు వాసన వస్తుంది, జబ్బులు వస్తాయి. మంచి వాటర్ ఇవ్వకుండా మరి డ్రింకింగ్ వాటర్ పొల్యూట్ అయితే మరి ఆ వాటర్ తాగితే పబ్లిక్ హెల్త్ పాడవుతుంది, చావులకు కూడా గురి కావాల్సి వస్తుంది. సో ఇంత పెద్ద భారం బాధ్యత మన మీద ఉంది. పబ్లిక్ అంతా కూడా మనల్ని నమ్మి భరోసాతో ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా ఇదొక సైనికుడిని పాత్ర మన పాత్ర అనుకొని మీరందరూ పనిచేయండి. తప్పకుండా నేను ఇరవై తారీఖు లోపు లే వాళ్ళు అంటే ఇద్దరు లీవ్లో ఉన్నారు ఇప్పుడు, కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా పిలిపించి మాట్లాడి చేస్తా. మరి నిన్న మొన్న కూడా అంగన్వాడీలకు, అసలు అంగన్వాడీ వ్యవస్థ పుట్టిన కాడ నుంచి లీవులే లేవు వాళ్ళకు. మొన్న వాళ్ళ కోసం కొన్ని మరి లీవ్స్ కూడా మేము ఇచ్చి వాళ్ళకు కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చినాం. కొన్ని సిఆర్టీలు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో, సీఎం గారి డిపార్ట్మెంట్లో వాళ్ళే కూడా కొన్ని సమస్యలు ఉంటే మన ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో పిలుచుకొని సీఎం గారి ఆదేశానుసారం వాళ్ళ సమస్యలు కూడా పరిష్కరించి వాళ్ళు సమ్మె చేసినటువంటి సమస్యలన్నీ కూడా చేసినాం. నేను ఇప్పుడు మీ శాఖకు మంత్రిగా ఉన్నా కాబట్టి నా బాధ్యత అదే కాకుండా గ్రామాలు ఏ ఊరు పోయినా ఏ మంత్రికైనా గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలి, గ్రామ ప్రజలు ఆహ్లాదంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే మరి అందరికీ గుర్తుకొచ్చేది సెక్రటరీ. కాబట్టి సెక్రటరీనే గుర్తుపెట్టుకుంటారు. నేను మీ అందరికి ఒకటే గుర్తు చేస్తా ఉన్నా, మనం ఎక్కడ పని చేసినా మన పనితనం మెరుగుపరచుకోవాలి. మాకు ఆ సెక్రటరీ కావాలి అని గ్రామస్తులు డిమాండ్ చేసే విధంగా, అవసరమైతే మన కోసం ధర్నా చేసే విధంగా మీ యొక్క పనితనాన్ని నేను ఒకటే చెప్పగలుగుతా చెప్పగలుగుతా పుట్టుక గిట్టుక అనేది కామన్, పుట్టినవాడు గిట్టక మానదు. కానీ ఈ పుట్టుక గిట్టక మధ్య నీ పాత్ర ఏంది, ఆ ఊర్లో కావచ్చు, ఆ వృత్తిలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, ఆ పాత్రనే ఈ సమాజానికి మనల్ని గుర్తుండి ఉంచుకునేలాగా చేస్తుంది. కాబట్టి దయచేసి అందరిలాగా ఏదో కామన్గా పుడతాం చేస్తామనే కంటే గ్రామాన్ని డెవలప్ చేసే అధికారం, అవకాశం మన చేతికి వచ్చింది. దాంట్లో డిఫరెంట్గా థింక్ చేయండి, డిఫరెంట్గా మనం అక్కడ ఏదైనా కొత్తదనాన్ని తీసుకొచ్చేటట్టుగా మీ ఆలోచనలకు పదును పెట్టండి, మీరు ఒక కొత్తదనాన్ని సృష్టించండి, పబ్లిక్ను మోటివేట్ చేయండి, ఊరోళ్ళందరిలో మీరు ఒక కుటుంబ సభ్యులాగా మీ మీద ప్రేమ అభిమానాలు పెంచుకోండి. మీకు ఇండివిజువల్గా కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఆ ఊరు ఊరంతా మీకు వెంట ఉంటుంది. మన కుటుంబం వస్తో రాదో తెలియదు. కరోనా అప్పుడు చూసినాం, తండ్రి ఇక్కడ చనిపోతే కొడుకులే రాలేదు శవాలు తీయడానికి కూడా. అంత పెద్ద ప్రయోజకులకు చేసినా కూడా ఎవరి బతుకు వాళ్ళే చూసుకుంటారు టైం వచ్చినప్పుడు. ఈరోజు మంచి కొడుకులను తయారు చేస్తే తల్లిని తీసుకుపోయి రైల్వే స్టేషన్లో వేసిపోతూ ఉన్నారు, రోడ్డు మీద వదిలేసిపోతూ ఉన్నారు. కాబట్టి ఏది స్వాస్థ్యం కాదు, మనం చేసే మంచి పనులే మనకు నలుగురు దోస్తులనైనా మనల్ని లాస్ట్ వరకు కడదాకా తీసుకుపోయి కరణం చేసేంత వరకైనా మన మంచితనమే ఉంటుంది. మనం గ్రామ స్వరాజ్యానికి మీరు ఒక అధిపతులు, గ్రామ నిర్మాణానికి మీరు ఒక మరి శాస్త్రవేత్తలు అనొచ్చు, ఏదైనా అనొచ్చు, మీ చేతిలో ఉంది. కాబట్టి దయచేసి మీరు ఈరోజు పెట్టినటువంటి ఈ సమ్మేళనంతో, ఆత్మీయ సమ్మేళనంతో మనమందరం ఒక యూనిటీగా, మరి మీరు ఒక టీం సెలెక్షన్ చేసి ఐదుగురా పది మందా ఎవరు వస్తారు చర్చలకు అని మీరు సెలెక్ట్ చేసుకోండి. నేను టైం చెప్తా మీ అధ్యక్షుల వారికి. ఆ టైం ప్రకారం ఖచ్చితంగా వీలైనంత వరకు నేను ప్రాబ్లమ్స్ క్లియర్ చేయిస్తానని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై కార్యదర్శి, జై పంచాయతీరాజ్, జై పంచాయతీరాజ్, జై పంచాయతీరాజ్.
జై సీతక్క, జై సీతక్క, వర్ధిల్లాలి.